ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు దేవరా టూ?
వచ్చేస్తుంది సుమా త్వరలోనే.
నెక్స్ట్
నేను ఫస్ట్ అయితే ఆయనకి ఇప్పుడు కాదు, నాకు తెలిసి ఆగస్ట్లోనే ఎప్పుడో చెప్పాను, ఆగస్ట్లోనే శివ అస్సలు సెప్టెంబర్ ఇరవై ఏడు రిలీజు, ఒక నెల నరనాళ్ళు కనిపించొద్దు నాకు, నేను నిన్ను చూడను, నువ్వు నన్ను చూడ చూసుకోవద్దు, మనం కలవద్దు అసలు, మనం కలిసినా హాయ్ బాయ్ చెప్పుకుందాం, సరదాగా నవ్వుకుందాం, టిఫిన్ కాఫీ ఏదో తాగుదాం, అంతవరకే.
సినిమా గురించి మాట్లాడు.
అసలు సినిమా గురించి దేవర గురించి మాట్లాడద్దు, because two years was and చాలా హెల్ ఆఫ్ అ జర్నీ.
అందులోనే ఉన్నాం అందరం.
అదే
పొద్దున్నే దేవర గురించి మాట్లాడుకుంటున్నాం, వర గురించి మాట్లాడుకుంటున్నాం, ఆ సముద్రం గురించి మాట్లాడుకుంటున్నాం.
సో ఒక ఒక చిన్న బ్రేక్ కావాలి.
కరెక్ట్.
అసలు ఏమి అసలు పెన్ను కూడా పెట్టొద్దు శివ, హ్యాపీగా go for a nice holiday, మంచి హాలిడేకి వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత.
Okay, వెళ్ళారా శివ శివగారు?
వెళ్ళాలండి.
వెళ్ళలేదా?
వెళ్ళలేదు పాప, మూడు నాలుగు రోజులు లేదు కదా రిలీజ్ అయ్యి.
అప్పుడే అప్పుడే వెళ్తాం, మూడు మూడు నాలుగు రోజులు, వన్ వీక్ అయింది.
సరే ఇంకో వారం ఎంజాయ్ చేసి విజయదశమి అయిపోయిన తర్వాత విజయకేతనం ఇంకాస్త ఎగరవేసి
ఓకే ఓకే, అప్పుడు
అప్పుడు
అప్పుడు వెళ్ళిపోతారు ఆయన, నేను ఆ బాంబేకి వెళ్ళిపోతాను.
ఓకే
కొంచెం ఈ దసరా టైంలో నాకు కొన్ని కొన్ని ఫ్యాంటసీస్ ఉన్నాయి.
ఓకే
ఆ ఊర్లకి ఆ ఊరు వెళ్ళి ఆ థియేటర్లో చూసుకోవాలి, ఈ ఊరు వెళ్ళి థియేటర్లో చూసుకోవాలి నాకు అని.
ఓకే
ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు అక్కడ. లేదు ఇక్కడికి రా ఇక్కడికి రా అని కొంచెం ఈ ఐదారు రోజులు అది కూడా తీర్చేసుకుంటే
అండ్ పైగా సెలబ్రేషన్స్ కూడా చాలా అర్థం ఉందిలే సుమా. దేవరా కేవలం బ్లాక్ బస్టర్ అయిపోవడం కాదు, కానీ నాకు మామూలుగా నిన్నే చెప్తున్నారు చాలా ఏరియాస్లో డబ్బులు చూస్తున్నారన్న చాలా రోజుల తర్వాత అని అన్నాడు ఆయన. నాకు అది నాకు that's the most important thing.
Yes
అల్టిమేట్గా it's not about సరే సక్సెస్ కొట్టేసాంలే ఇది కాదు, ఫిజికల్గా చాలా మందికి when they are seeing that కింద సెంటర్స్లో when they are seeing that money return అవుతూ ఉంటే in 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 forms of double and triple,
కింద కూడా
yeah
ఇంకంతకంటే ఆనందం ఏముంటుందండి.
అవును.
సో ఆ ఇంకా సెలబ్రేషన్స్ రీజన్స్ ఉన్నాయి మాకు, ఇంకా అవన్నీ చేసుకొని ఆయన అబ్రాడ్ ట్రిప్కి ఎక్కడికో, నేను బాంబేకి అలా ఒకేసారి వెళ్ళిపోయి మళ్ళీ ఒక నెల తర్వాత నాకు తెలిసి డిసెంబర్లో ఎప్పుడో ఆయన మళ్ళీ పేపర్లు పెట్టుకొని మొదలెడతాడు. అంటే కథ రెడీగా ఉంది, కథ రెడీ లేదనేది కాదు, కానీ
ఓకే,
బట్ ఉంటాయి ఇంకా
ఇప్పుడు దేవరా వన్ సక్సెస్కి ఇప్పుడు దాన్ని తుది మెరుగులు ఇంకేం చేయొచ్చు, ఇంకేం
జనం
చేయొచ్చు అని స్టార్ట్.
రాయొచ్చు.
కోరుకుంటున్నాయి, జనం కొన్న డౌట్లు వాటిని ఇంకొంచెం
అదే వాటితో మీరు మెల్లిగా ఒక టీజర్ మాకు వదులుతారని నాకు అర్థమైంది.
యా.